మొవ్వ విజయలక్ష్మి స్మారక సేవా సమితి ఆధ్వర్యంలో శనివారం రాత్రి స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి కార్యాలయం వద్ద పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్మారక సేవా సమితి చేస్తున్న సేవల్ని పలువురు కొనియాడారు. మొవ్వ విజయలక్ష్మి స్మారక సేవా సమితి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్న సేవా సమితి వ్యవస్థాపకులు మొవ్వ సత్యనారాయణ శనివారం ఉదయం 10వ తరగతిలో 550 మార్కులకు పైగా ప్రతిభ చూపించిన 60 మంది విద్యార్థులకు గాను 3 లక్షల రూపాయలు ఇవ్వడంతో పాటు స్మారక సేవా సమితి అవార్డును హైకోర్టు న్యాయమూర్తి వెంకట జ్యోతిర్మయ ప్రతాపకు ప్రదానం చేసిన సందర్భంగా సాయంత్రం స్థానిక రైల్వే స్టేషన్ వద్ద పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొవ్వ సత్యనారాయణ కుటుంబ సభ్యులు రఘుబాబు, రోహిణి, గీతిక, పద్మజ, బుజ్జి, అలాగే హెచ్ఎం కుర్ర శ్రీనివాసరావు, భక్త బృంద సేవా సమితి అధ్యక్షులు కుర్ర శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అన్నదాత సుఖీభవ. ఈరోజు మన tenali రైల్వే స్టేషన్ వద్ద ఉన్నటువంటి శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి నిత్యాన్నదాన కార్యక్రమం వద్ద మరి స్వర్గీయ మొవ్వ విజయలక్ష్మి గారి స్మారకార్థం వారి భర్త గారు శ్రీ మొవ్వ సత్యనారాయణ గారు వారి కుటుంబ సభ్యులు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మొవ్వ విజయలక్ష్మి స్మారక సేవా సమితి తరపున అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు వారు.
వారి మిసెస్ మీద ప్రేమతో ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయం. మా అన్నదాత సుఖీభవ సభ్యులకు కూడాను గురువుగారు ఎంతో ప్రోత్సహిస్తూ ఉంటారు. అదేవిధంగా మా రోటరీలో కూడాను ఎన్నో కార్యక్రమాలకి చేయూతిచ్చున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి వాళ్ళ కుమారుడు రఘుబాబు గారు, కోడలు గీతికా గారు, మనవరాలు హాసిత, అవంతి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ విజయవంతం చేయడంలో మా అన్నదాత సుఖీభవ సభ్యులు మేము అందరం కూడాను ఈ కార్యక్రమాన్ని.